దేవుని ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన అనుదిన వాక్య భాగమును మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఆత్మీయ వాక్యం, అద్భుతము జరగాలి అంటే మన జీవితంలో ఏం చేయాలి అనే విషయాన్ని ఇక్కడ దేవుడు తేట తెల్లంగా మన జీవితంలో తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఏదో ఒక అద్భుతమైన కార్యం చేస్తే బాగుండు అని ఎదురు చూసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు దేవుడు తన కార్యాన్ని చేస్తే దాన్ని చూడాలని, అనుభవించాలని చూసేటువంటి వారు. అయితే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో యెహోషువ నాయకత్వంలో దేవుడు ఒకానొక దినాన ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. అయితే ఆ రోజు అద్భుతము జరగాలంటే ఇశ్రాయేలు చేసే పని ఏంటో దేవుడు చెప్పాడు. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అద్భుతము చేయాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేస్తే దేవుడు మన జీవితంలో అద్భుతము కార్యాన్ని జరిగిస్తాడు? ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నది దగ్గరికి వచ్చారు. యొర్దాను నది దగ్గరికి ఇశ్రాయేలు ప్రజలు వచ్చినప్పుడు యొర్దాను నది ఎగువ నుండి దిగువకు పారేది గనుక దాన్ని దాటడం అసాధ్యముగా మారుతుంది ఇశ్రాయేలు ప్రజలకి. అలాంటి ఆ నదిని దాటలేని పరిస్థితులు ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు దేవుడు నాయకుడైన యెహోషువతో దేవుడు మాట్లాడతాడు. యెహోషువ, నేను రేపు మీ మధ్య అద్భుత కార్యమును చేయాలంటే దేవుడు ఒక మాట అంటాడు, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. దేవుడు రేపు రోజున ఇశ్రాయేలు ప్రజలందరి కళ్ళ ఎదుట దేవుడు ఒక అద్భుతము చేయాలి అని అంటే ఒక పని చేయమన్నాడు, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి అని చెప్పాడు. ఈరోజు దేవుడు మన జీవితాల్లో అద్భుతము చేయాలంటే మనం ఏం చేయాలంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి దేవుని ఎదుట.
చాలామంది ఈ పరిశుద్ధత లేకుండా దేవుని కార్యాలు జరగాలి అని ఆశపడేవారు చాలామంది ఉన్నారు. పరిశుద్ధత లేకుండా దేవుడు అద్భుతం చేయాలి, ఆశ్చర్యకార్యాలు చేయాలి, స్వస్థతలు చేయాలి, అద్భుతాలు జరిగించాలి అని ఆశపడేవారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు అద్భుతము జరిగించాలంటే మనలో ఒక లక్షణం ఉండాలి. అది ఏంటంటే పరిశుద్ధత. అందుకే దేవుడు ఇశ్రాయేలు యొర్దాను నది దాటాలి అంటే దేవుడు అన్నాడు, మిమ్ము రేపు నేను మీ మధ్య అద్భుతము చేయాలంటే మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఈరోజు మన బ్రతుకులో కూడా, మన కుటుంబంలో కూడా, మన జీవితాల్లో కూడా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరగాలని మనం ఆశపడితే మనం ఏం చేయాలో తెలుసా? మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. అంటే పరిశుద్ధతని మనం సంపాదించుకోవాలి. పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. పరిశుద్ధమైనటువంటి ఆత్మీయ స్థితి కలిగి మనం ఉండాలి. ఆ పరిశుద్ధతను చూసినటువంటి దేవుడు ఆటోమేటిక్గా మన జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు. కానీ ఈరోజు చాలామందికి పరిశుద్ధత లేదు గనుకే దేవుని కార్యాలు చూడలేకపోతున్నారు. మనలో పరిశుద్ధత కలిగిన ఆత్మీయ జీవితం ఉన్నప్పుడు, మనం ప్రతిదినము దేవుని ఎదుట పరిశుద్ధపరచుకుంటూ మనం బ్రతికినప్పుడు, మనలో ఆ పరిశుద్ధత మన దేవుడు చూసినప్పుడు మన ద్వారా లేదా మన జీవితంలో దేవుడు అద్భుతము చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. దేవుడు ఆ అద్భుతం ఆశ్చర్యకరం చేయాలి అంటే ఖచ్చితంగా మన జీవితంలో పరిశుద్ధత చాలా అవసరం. పరిశుద్ధత లేకుండా దేవుడు ఎవ్వరి పట్ల అద్భుతము చెయ్యడు. అద్భుత కార్యానికి మొదటి మెట్టే పరిశుద్ధత చాలా అవసరం. పరిశుద్ధత ఉంటేనే దేవుడు మనల్ని వాడుకుంటాడు అద్భుత రీతిగా. పరిశుద్ధత ఉంటేనే అద్భుతంగా దేవుడు మన ముందుకు నడిపిస్తాడు. పరిశుద్ధత కలిగి ఉంటేనే అద్భుతమైన కార్యాలు మన పట్ల దేవుడు చేస్తాడు. పరిశుద్ధత కలిగి మనం ఉంటేనే మనం అసాధ్యమైన వాటిని దేవుడు సుసాధ్యంగా మన జీవితంలో మార్చగలుగుతాడు. కానీ ఈ దినాన అనేక మంది పరిశుద్ధత లేకుండానే దేవుని కార్యాలు కావాలి, దేవుని కార్యాలు చూడాలి అని భ్రమపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈరోజు ఇదే కోవలో మనం కూడా ఉన్నామేమో ఒకసారి ఆలోచించాలి. మనలో సరైన పరిశుద్ధత లేదేమో, మనలో ఇంకా ఏదో పాపం ఏలుబడి చేస్తుందేమో మన జీవితాల్ని, మన కుటుంబాల్ని. ఇంకా దేవునికి వ్యతిరేకమైనటువంటిది, అపరిశుద్ధతతో కూడినటువంటి లోక సంబంధమైన పాపంతో కూడింది ఏదో మన జీవితంలో ఉందేమో, దాన్ని కూడా మనం తీసేసుకుని అన్ని మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. అదే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెబుతూ ఉన్నాడు, రేపు నేను మీ మధ్య అద్భుతము చేయాలి అని అంటే మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఈరోజు మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధత లేకుండా దేవుని ఎవ్వరూ చూడలేరు, అనగా దేవుని కార్యాలు ఎవరు వారి జీవితంలో అనుభవించలేరు. కానీ ఈరోజు పరిశుద్ధత అనేది మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం.
ఎందుకంటే మనం నమ్మిన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పరిశుద్ధత కలిగిన వ్యక్తులు ఎక్కడైతే ఉంటారో అక్కడ దేవుని అద్భుతమైన కార్యాలు జరుగుతాయి, దేవుని ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. కనుక నీ కుటుంబంలో నువ్వు ఒక పరిశుద్ధత కలిగి ఉంటే, నువ్వు ఒక పవిత్రత కలిగిన జీవితం కలిగి ఉంటే నీ ద్వారా దేవుడు అద్భుతము జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. కనుక ఈరోజు పరిశుద్ధ లేకుండా ఒకవేళ నువ్వు దేవుని కార్యాలు చూడాలనుకుంటే అసాధ్యం. కానీ పరిశుద్ధత కలిగి నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుని, దేవుని ఎదుట పవిత్రపరుచుకుని, సరిచేసుకుని, సరిదిద్దుకుని, ఆ పరిశుద్ధతను ధరించుకుని దేవుని ఎదుట నువ్వు నిలబడితే ఆటోమేటిక్గా నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతాలు దేవుడు జరిగించడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. ఆయన సిద్ధంగా ఉన్న దేవుడిగా మన జీవితంలో పనిచేస్తూ, అందుకే యొర్దాను నది ఎదుట ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చెప్పిన రీతిగా తమ్మును తాము పరిశుద్ధపరుచుకున్నారు. అప్పుడు వెంటనే దేవుడు యొర్దాను నదిని ఏకరాశిగా నిలపగలిగాడు. ఆశ్చర్యరీతిగా వారు ఆరిన నేల మీద యొర్దాను నదిలో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకంటే నీరంతటిని ఏకరాశిగా దేవుడు నిలబెట్టాడు కనుక అద్భుతం కళ్ళార వాళ్ళు చూడగలిగారు. ఎందుకో తెలుసా? తమ్మును తాము పరిశుద్ధపరుచుకున్నారు గనుక. ఈరోజు అద్భుతం నీ కుటుంబంలో కూడా నువ్వు జరగాలి అని ఆశపడితే నువ్వు ఒక పని చేయాలి. నిన్ను నీవు దేవుని ఎదుట పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలిగా నీవు చేసుకోవాలి. ఆ పరిశుద్ధత కలిగి మనం ఉన్నప్పుడు దేవుని అద్భుతమైన కార్యాన్ని మన జీవితంలో నిశ్చయముగా, ఖచ్చితంగా మనం అనుభవించగలుగుతాం. కనుక నిజంగా నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేయాలని ఆశపడుతున్నావా? ఆశపడితే నిజంగా ఈ వాక్యం దేవుని సన్నిధిలో నిన్ను బలపరుస్తున్నట్లయితే, నిజంగా నీ ఆత్మీయ జీవితాన్ని దినదినం అభివృద్ధి పరుస్తున్నట్లయితే, నిజంగా ఈ వాక్యం ద్వారా నువ్వు నడిపించబడితే ఖచ్చితంగా నీ ద్వారా ఇంకా అనేక మంది వాక్యం ద్వారా బలపడడానికి, అనేక మందికి దేవుని వాక్యాన్ని మీరు షేర్ చేయాలని ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీకు బలపడితేనే చేయండి, బలపడకపోతే వద్దే వద్దు అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నిజంగా ఇది మీకు క్షేమకరంగా, దీవెనకరంగా ఉంటే మాత్రమే ముందుకు కొనసాగాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నిజంగా ఈరోజు దేవుడు మన జీవితంలో కూడా అద్భుతం జరగాలని ఉద్దేశం అనుకుంటే అందరూ కలిసి నాతో ఏకీభవించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ప్రభు నిజమే మా జీవితంలో నిజంగా అద్భుతము జరగాలంటే మమ్ములు మేము పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధత మాకు చాలా ప్రాముఖ్యం ప్రభు. పరిశుద్ధత లేకుండా నువ్వే కార్యము చేయవు. కనుక మేము మమ్మల్ని మేము ఒక పరిశుద్ధత లేక లేని కారణాన్ని బట్టే ఒకవేళ మా జీవితంలో నీ కార్యాలు చూడలేకపోతున్నామేమో. ఈ దినము నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి, యెహోషువతో మాట్లాడిన రీతిగా మాతో మాట్లాడో ప్రభువానికి స్తోత్రాలు. మేము ఈ దినం నుంచి అయినా మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుని నీ కార్యాలు మా పట్ల, మా కుటుంబాల పట్ల, మా జీవితాల్లో చూడగలిగే అద్భుతమైన కృప మాకు అనుగ్రహించి సహాయం చేసి నీ నామానికి మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.